జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి గాన లేకపోతే ఈరోజు అమ్మఒడి అనే పథకమే లేదు రాష్ట్రంలో. ఆయన అమ్మఒడి అని పెట్టినందుకే ఈయన Thalliki Vandanam అంటున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అనేందుకే ఈయన ఏదో సుఖీభవ అన్నాడు.
సుఖీ భవ.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అంటే గానీ రాష్ట్రం దివాలా తీస్తుంది అన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలనే కోపంతోనే 4000 రూపాయల పెన్షన్ ఆయన చేసినాడు.
నాలుగు
ఆ రోజు చేయూత అని ఒక పథకము, ఆసరా అని ఒక పథకము జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఈయన అర్జెంటుగా మహిళలకు నేను కూడా ఏదో ఒకటి చేయాలని నెలకు 1500 అన్నాడు.
10.
ఈరోజు నేను ఈ 1500 ఇవ్వలేను రా, దివాలా తీస్తుంది రాష్ట్రము, నేను ఇవ్వలేను. P4 P4 ఏదో పెట్టినాడు, అది దాని కథ ఏందో నాకు తెలియదు.
మన దేశాన్ని.
కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామాన్ని దత్తత తీసుకోవాలంట. మన నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు అవి కొండలు కొండలు అంటే సుమారుగా అంటే ఒక 5-10 వేల కోట్ల పైనే ఉంటాయి ఒక్కొక్క ఆస్తి. ఈ జోక్ చెప్పడంలే, నేను కావాల్సి వస్తే ఆస్తులు ఏడుండే చూపిస్తాను, నేను అబద్ధాలు చెప్పాను నేను. వాళ్ళు అనుకున్నారనుకో, మన కొత్తపల్లె గ్రామంలోని ఒక ఏమో బండినాయనిపాలెమో, లేకుంటే కానీ సిద్ధేశ్వరమో, కపిలేశ్వరమో, మాడుగులనో, కొత్త మాడుగులనో, పాత మాడుగులనో, లేకుంటే కుక్కరంచ మన శివపురం పక్కన ఉండే గూడాలో, వీటిని దత్తత తీసుకోవచ్చు.
కరెక్ట్.
మొత్తం మా తాలూకా అంతా ఇయ్యద్దులే మహిళలకు. కనీసం ఆ గూడాలలో ఉండే పేదోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకి ఇచ్చినా వీళ్ళు దత్తత తీసుకొని మాకు సంతోషమే. ఎవరు ఇవ్వాల్సిన అవసరం లే, యాండ అమెరికా నుంచి రావాల్సిన అవసరం లే చందాలు. తెలుగుదేశం నాయకుల కాడ దండిగా ఉంది, మత్తుగా ఉంది. కాబట్టి దాని కథ చెప్తే ఇప్పుడు మనం ప్రశ్నించినామనుకో, మళ్ళీ రేపు మా లిక్కర్ రా సిద్ధార్థ రెడ్డి లిక్కర్స్కి ఏమంటారు.